విశాఖ జిల్లా,గాజువాక తెదేపా కార్యాలయంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. తొలుత వేడుకలకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు, గంగిరెద్దుల ఆటలు, భోగి మంటలు, రంగవల్లులు ఇలా ఒక్కొక్కటి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కూచిపూడి, భరతనాట్యం, ధింసా నృత్యం, లంబాడి డాన్సులు కట్టిపడేశాయి. భోగి మంటలు వెలిగించి ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయం చాలా గొప్పదని, భావితరాలకు మన పండుగల విశిష్టత తెలియచెప్పాలన్నారు. ఈ సంక్రాంతి రైతన్నలకు సిరులు కురిపించాలి అని ఆకాంక్షించారు. నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, కార్పొరేటర్లు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోజు సమాజంలో తిరుగుతుంటాం. అలాగే సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వారు మనం ఏదైనా చేస్తే దాన్ని ప్రజలు కూడా తీసుకుంటారు. కనుక ఒక రోజు ముందుగానే మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని ఒక ఉద్దేశం, అందరూ సంతోషంగా ఉండాలని ఒక ఆలోచన. అందుకే ఇక్కడ ముగ్గుల పోటీలు కావచ్చు, పరమాన్నం వండించడం కావచ్చు, నృత్య ప్రదర్శన చేయడం కావచ్చు, అందరూ కూడా కలర్ఫుల్ గా రెడీ అయ్యి రావడం కావచ్చు. ఇదంతా కూడా మనం ఈ పండుగను ఇంకా తరాలు కూడా తీసుకెళ్ళాలి ముందుకి. ఎందుకంటే మన పెద్దలు పెట్టినటువంటిది ఇది, దీన్ని భవిష్యత్ తరాలు కూడా ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది మనం ప్రతి ఏడాది కూడా ఇదే విధంగా కొనసాగిద్దాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మనకి సంక్రాంతి అనేసరికి దీనికి చరిత్ర కూడా ఉంది. అది కొంతమంది బిజీ అయిపోయి లేదంటే పనిలో వాళ్ళు బిజీ అయిపోయి చేసుకునే పరిస్థితి ఉంటుంది. వారికి కూడా మనం ఈ పండుగ ద్వారా మనందరి కలయిక ద్వారా వాళ్ళని కూడా చైతన్యం చేసి ఈ పండుగ జరుపుకున్నట్టుగా మనం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తాం. అందుకే ఇది మన పెద్దలు ఏదైతే పెట్టారో దాన్ని అలాగే మార్పు లేకుండా కొనసాగించాలి. అటు మన దగ్గరికి వచ్చినటువంటి గంగిరెద్దుల వాళ్ళు కావచ్చు, చెప్పడానికి వాళ్ళు పిలిస్తే ఏముంటుందిగా అనుకోవచ్చు, కానీ వాళ్ళు వస్తే ఒక ఆనందం, ఆ సన్నాయి మోగిస్తే ఇంకో ఆనందం, ఒక పండుగ శోభ వస్తుంది. కనుక ఆ పండుగ శోభను మనం అందరం కూడా కొనసాగించాలి, ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం చేసుకుని జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.